Welcome to View Point. ధూమపానం ఆరోగ్యానికి హానికరం. ఈ విషయం తెలిసి కూడా మనలో చాలా మంది సిగరెట్లు తాగుతుంటారు. తెలుసో తెలియకో ఇలాంటి ఎన్నో అలవాట్లు జీవనశైలిలో భాగమైపోయి మన ఆరోగ్యానికి చాలా ప్రమాదకరంగా మారాయి. టీ తాగే అలవాటు చాలా మందికి ఉంటుంది. అయితే కొంతమందికి టీతో పాటు సిగరెట్ కూడా తాగుతుంటారు. ఇది ఆరోగ్యానికి చాలా ప్రమాదకరమని వైద్యులు చెబుతున్నారు. టీ మరియు సిగరెట్ను కలిపి తాగడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. వాటిని ఓసారి పరిశీలిద్దాం. టీలో ఉన్న కెఫిన్ మరియు సిగరెట్లోని హానికరమైన రసాయనాలు కలిసి క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని గణనీయంగా పెంచుతాయి. ముఖ్యంగా ఫేఫర్స్, మొటిమలు మరియు ఇతర అంతర్గత అవయవాల క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. టీ మరియు సిగరెట్ రెండు రక్తపోటును పెంచుతాయి, గుండె కొట్టుకునే వేగాన్ని పెంచుతాయి మరియు రక్తనాళాలకు నొప్పి చేస్తాయి. దీనివల్ల గుండెపోటు, స్ట్రోక్ మరియు ఇతర హృదయ సంబంధిత సమస్యలు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. టీ మరియు సిగరెట్ కలిసి జీర్ణ వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. ఇది అజీర్తి, మలబద్ధకం, అల్సర్స్ మరియు ఇతర జీర్ణ వ్యవస్థ సమస్యలకు దారితీస్తుంది. సిగరెట్లోని హానికరమైన రసాయనాలు ఊపిరితిత్తులను దెబ్బతీస్తాయి. ఇది ఊపిరితిత్తుల క్యాన్సర్, అస్తమా మరియు ఇతర ఊపిరితిత్తుల సమస్యలకు కారణమవుతుంది. టీ మరియు సిగరెట్ రెండు నరాల వ్యవస్థను ప్రభావితం చేస్తాయి. ఇది నిద్రలేమి, ఆందోళన, చికాకు మరియు ఇతర మానసిక సమస్యలకు దారితీస్తుంది. ముఖ్యంగా యువతలో ఈ అలవాటు చాలా ఎక్కువగా కనిపిస్తోంది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఇలా చేస్తారు, కానీ ఇది దీర్ఘకాలికంగా చాలా హానికరం. ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం చాలా ముఖ్యం. ఒత్తిడిని తగ్గించుకోవడానికి వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, మంచి నిద్ర తీసుకోవడం వంటివి చేయవచ్చు. ముఖ్యమైన విషయం ఏమిటంటే టీ మరియు సిగరెట్ రెండింటినీ మానేయడం మంచిది. ఇది మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉత్తమ మార్గం. మీరు ఈ అలవాటును మానేయడంలో ఇబ్బంది పడుతున్నట్లయితే వైద్యుణ్ణి సంప్రదించండి.